Hi friends, welcome to our channel. లక్ష్మిని ఇంట్లో అందరూ అనరాని మాటలు అంటూ ఉంటారు. అసలు ఈ స్కామ్ చేసిందే లక్ష్మి, అలాంటిది ఇలా కావాలని చెప్పి విషయం బయటపడిపోతుందని దబదబాలుగా మొత్తం ఇలాగా మూట కట్టింది. ఇప్పుడు వంద కోట్లని తీసుకొచ్చి అప్పచెప్పింది అని చెప్తూ ఉంటారు. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుందా? పోలీసులే చెప్పారు కదా ఈ విషయానికి లక్ష్మికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి, మరి ఇంకా ఎందుకు లక్ష్మిని అంటున్నారు అంటూ విహారి అడుగుతూ ఉంటాడు. అబ్బబ్బా, ఆస్కార్ అవార్డు దీనికే ఇవ్వాలి మరి. అసలు హవాలా వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళీ తిరిగి వస్తుందా? అసలు అలాంటి దాఖలు ఎక్కడైనా ఉన్నాయా? విన్నావా ఎప్పుడైనా? అలాంటిది ఇప్పుడు ఎలా బయటపడింది అంటే దీని చెయ్యి లేకుండానే ఈ విషయం బయటపడిందా అంటూ నిలదీస్తూ ఉంటారు. ఇకప్పుడు విహారి అయితే అత్తయ్య అసలు ఎలా మాట్లాడుతున్నారు అలాగా అని అడుగుతూ ఉంటాడు. నిజంగానే అమ్మ, నాకు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదమ్మా, అసలు ఈ స్కామ్కి నాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ లక్ష్మి చెబుతూ ఉంటుంది. వద్దు, నీకే ఆస్కార్ అవార్డు, అంతకు మించిన అవార్డులు ఇవ్వాలి, ఎంత నటిస్తున్నావే నువ్వు అంటూ పద్మాక్షి, అంబిక అందరూ మాటలు అంటూ ఉంటారు. ఇకప్పుడు విహారి ఎంత చెప్పినా వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోరు. అమ్మ నువ్వు కూడా ఏం మాట్లాడవేంటమ్మా, లక్ష్మిని దొంగ అని చెప్పి నువ్వు ఇంకా నమ్ముతున్నావా అంటూ విహారి ప్రశ్నిస్తూ ఉంటాడు. కానీ అయినా యమున ఏమీ మాట్లాడదు, అలా మౌనంగా ఉండిపోతుంది. అమ్మ చెప్పమ్మా, నువ్వైనా వీళ్ళకి చెప్పు అని అంటూ ఉన్నా సరే ఏమీ మాట్లాడదు. ఇకప్పుడు లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. విహారి బాబు, ఇప్పుడు ఇవన్నీ వదిలేసేయండి, నిజం బయటపడిన రోజు ఆ రోజే అందరికీ నిజమేంటో తెలుస్తుంది, అప్పుడు నేను మాట్లాడతాను. అప్పటి వరకు ఇక ఈ విషయాన్ని మాట్లాడద్దు, వదిలేసేయండి. నా వల్ల మీ అందరి మధ్యన గొడవలు రావటం నాకు ఇష్టం లేదు. నిజం తెలిసిన రోజే నేను మాట్లాడతాను, ఏదో ఒక రోజు ఖచ్చితంగా నిజం బయటపడుతుంది అంటూ అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. యమున ఏం మాట్లాడకుండానే వెళ్ళిపోతుంది. పద్మాక్షి వాళ్ళైతే నేను ఇక ఈ నాటక చూడలేను, అందుకే నేను వెళ్ళిపోతాను అంటూ సహస్ర, అంబిక వెళ్ళిపోతారు. ఇక అప్పుడు పండు విహారీతో చెప్తూ ఉంటాడు, లక్ష్మమ్మకి ఏంటి బాబు ఇన్ని కష్టాలు పెట్టాడు ఆ దేవుడు, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. లక్ష్మమ్మ కంటే గొర్రె మేలు, ఎందుకంటే గొర్రెకైనా ముందు అంతా మంచిగా చూసుకొని ఒకే ఒక వేటు వేస్తారు చివర్లో, కానీ లక్ష్మమ్మని మాత్రం రోజుకోలాగా చంపుకు తింటూనే ఉన్నారు అంటూ బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి బయట గార్డెన్లోకి వెళ్ళి కృష్ణుని విగ్రహం దగ్గర నుంచొని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. విహారి వచ్చి, లక్ష్మి బాధపడుతున్నావా? ఇదంతా నా వల్లే కదా, ఆ దేవుడు ఎందుకు ఇంత కఠినంగా మారిపోయాడు? నీకు ఇన్ని బాధలు ఎందుకు పెడుతున్నాడు? భర్తగా తోడు ఉండాల్సిన నేనే నీకు తోడు లేకుండా పోతున్నాను, ఏమీ చేయలేకపోతున్నాను. ఆ దేవుడే కనుక వస్తే నేను నీలాగా ఒకే ఒక్కరోజు ఉండమని శిక్ష వేస్తాను. అప్పుడు ఆ దేవుడికి నీ బాధలు అర్థమవుతాయి, నీకు సంతోషాన్ని ఇస్తాడు అంటూ చెబుతూ ఉంటాడు. విహారి గారు, మీరు దీని గురించి వదిలేసేయండి, ఏం పర్వాలేదు. యమునమ్మ నన్ను నమ్మట్లేదని నాకు బాధగా ఉంది, ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అంటూ చెబుతూ ఉంటుంది. అందరిలోనూ ఉంది కదా అమ్మ, అందుకే మాట్లాడట్లేదేమో, నువ్వేం బాధపడకు, అమ్మ ఖచ్చితంగా నీతో మాట్లాడుతుంది అంటూ చెబుతూ ఉంటాడు. విహారి గారు, మీతో నన్ను ఇలా చూస్తే అందరూ మళ్ళీ గొడవ చేస్తారు, మీరు వెళ్ళిపోండి అంటూ విహారిని పంపించేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. తర్వాత పండు డస్ట్బిన్ బయటికి తీసుకువెళ్తూ మెట్ల మీద కాలు జారి కింద పడతాడు. లక్ష్మి వెళ్ళి, అయ్యో పండు, ఏ దెబ్బలు తగిలాయా, ఎలా ఉంది నీకు ఇప్పుడు, ఎందుకు అంత కంగారుగా వెళ్తున్నావు, చూసుకొని నడవాలి కదా అంటూ ఆ డస్ట్బిన్లో నుంచి పడిపోయిన కాగితాలన్నీ కూడా ఎత్తుతూ ఉంటుంది. ఇక తర్వాత ఒక కవర్ కనిపిస్తూ ఉంటుంది లక్ష్మికి. దాని మీద క్లే కొరియర్లో వచ్చినట్టు తెలుస్తూ ఉంటుంది. కానీ దాని మీద అడ్రస్ ఉండదు, ఎవరు తెప్పించారన్నది తెలియదు. ఇక అది పట్టుకొని అలా చూస్తూ ఉంటుంది. చారుకేశవ వచ్చి, ఏమైంది లక్ష్మి, అలా చూస్తున్నావేంటి దాన్ని అని అడుగుతూ ఉంటాడు. ఇది క్లేకి సంబంధించింది, ఈ ఇంట్లో ఎవరు ఈ క్లేని తెప్పించారు అని చెబుతూ ఉంటుంది. అంటే చిన్నపిల్లలు ఆడుకునేదే కదా, అది ఎవరు తెప్పించారు అని అడుగుతూ ఉంటాడు. ఈ క్లేని ఉపయోగించే నా ఫింగర్ ప్రింట్స్ని తీసుకున్నారని నాకు అనుమానంగా ఉందని లక్ష్మి అంటుంది. నాకు ఒకరి మీద అనుమానంగా ఉంది, ఎవరో కాదు అంబికనే ఇలాంటి పనులు చేస్తుంది అంటూ చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు మనసులో లక్ష్మి అనుకుంటుంది, అంబికమ్మే ఇలాంటివి చేస్తుంది నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఈ విషయం చెప్తే ఇంట్లో గొడవలు వచ్చి అందరూ విడిపోతారు, అది నాకు ఇష్టం లేదు అని బాధపడుతూ ఉంటుంది. నిజం ఏదో ఒకరోజు తెలుస్తుంది అని లక్ష్మి అంటుంది. అంతాక నువ్వు ఈ కవర్ని దాచిపెట్టు, మనం ఎవరు తెప్పించారో తెలుసుకుందాం అంటూ చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తర్వాత యమున ఇంట్లో అందరినీ కూడా పిలిచి, నాకు రోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా, ఈ కుదరట్లేదు, అందుకనే ఇప్పుడు చెప్తున్నా. నాకు పద్మాక్షికి ఇటు వసుధకి వడి బియ్యం పెట్టాలనుకుంటున్నాను. ఆయన లేరు కాబట్టి ఆయన తరపున నేను ఈ కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నాను అంటూ చెబుతూ ఉంటుంది. విహారి అయితే, నీకు ఇప్పుడు ఒంట్లో బాగాలేదు కదమ్మా వద్దని అంటాడు. ఏం పర్వాలేదు, నేను చేయాలనుకుంటున్నాను, ఏమంటావు అని అడుగుతూ ఉంటాడు.
ఇంకప్పుడు ఏమత్తయ్య అని పద్మాక్షిని విహారి అడుగుతూ ఉంటాడు. నా పుట్టింటోళ్ళు జరిపించేది నేనెందుకు కాదంటాను, జరిపిద్దాం అంటూ సంతోషంగా చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు పండు నువ్వు రేపటికి లిస్ట్ రాసిస్తాను, అవన్నీ తెప్పించు అని అంటూ ఉంటుంది యమున. ఇకప్పుడు లక్ష్మి అయితే ఏం కావాలో చెప్పండమ్మా, నేను చేస్తాను అంటుంది. నీతో మాట్లాడలేదు, నేను పండుకి చెప్పాను అంటూ యమున కోపంగా అంటుంది. లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. తెల్లారాక దేవుడి దగ్గర అన్నీ సిద్ధం చేస్తూ ఉంటారు. యమున వచ్చి లక్ష్మి అంటూ పిలుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది లక్ష్మి.